భూమి తనకు జాబ్ ఇవ్వాల్సిందని పట్టుబట్టడంతో అప్పుడు గగన్ ఏ ఇంటర్వ్యూకైనా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఇప్పుడు నేను కూడా నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి నువ్వు ఆన్సర్ చేస్తే అప్పుడు జాబ్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి పక్కకు వచ్చి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి విషయం అంతా కూడా చెప్తుంది. మామయ్య ఎలాగైనా సరే నేను పిఏగా ఆయన దగ్గర ఉద్యోగం సంపాదించాల్సిందే అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఒక పని చేయమ్మా, నీ జుట్టుని విరబోసుకొని బ్లూటూత్ని వాడికి కనిపించకుండా నీ చెవిలో పెట్టుకో, వాడు క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ని ఆలోచిస్తున్నట్టుగా కాసేపు యాక్టింగ్ చేయి, ఆ తర్వాత నేను చెప్పే ఆన్సర్ని నువ్వు వాడికి చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నువ్వు సూపర్ మావయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ ప్లాన్ ప్రకారం బ్లూటూత్ని చెవిలో పెట్టుకొని గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. భూమి కృష్ణప్రసాద్ బ్లూటూత్లో చెప్పింది విని గగన్కి ఆన్సర్ చేస్తూ ఉంటుంది. భూమి కరెక్ట్గా ఆన్సర్ చెప్పడంతో గగన్ షాక్ అవుతూ wow what a talent Bhoomi, నీకు నేను ఈ జాబ్ ఇస్తున్నాను, కంగ్రాట్స్ అని చెప్పి గగన్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. Thank you అంటూ భూమి మురిసిపోతూ తన జుట్టుని చెవుల వెనక్కి అనుకుంటూ ఉంటే అప్పుడు తన చెవిలో ఉన్న బ్లూటూత్ గగన్కి కనిపిస్తుంది. ఇక వెంటనే భూమి ఫోన్లో నుండి కృష్ణప్రసాద్కి గగన్ ఫోన్ చేస్తాడు. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు భూమి నీకు జాబ్ వచ్చేసింది కదా, కంగ్రాట్స్ అని చెప్పి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే ఇక ఆ మాటలు విన్న గగన్ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.